ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి, ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి, దీక్షతో నడుము కట్టి ఇంటింట తలుపు తట్టి, దీక్షతో నడుము కట్టి ఇంటింట తలుపు తట్టి, యేసయ్య ఊసే చెప్పమ్మా ఊరకనే ఉంటే తప్పమ్మా, యేసయ్య ఊసే చెప్పమ్మా ఊరకనే ఉంటే తప్పమ్మా. ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి, ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంటికి మోసేవమ్మా, పొరుగింటి విషయాలన్నీ చాటింపు వేసేవమ్మా. ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంటికి మోసేవమ్మా, పొరుగింటి విషయాలన్నీ చాటింపు వేసేవమ్మా. ఇక్కడ మాటలు అక్కడ చెప్పి మంచిని చెడుగా తిప్పి, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి మంచిని చెడుగా తిప్పి, రెచ్చగొట్టి పనులే మానమ్మా చిచ్చు బెట్టబాకే చిన్నమ్మా, రెచ్చగొట్టి పనులే మానమ్మా చిచ్చు బెట్టబాకే చిన్నమ్మా. ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి, కల్పించిన కథలంటే చెవు కోసుకుంటావమ్మా, చెడు మాటల సభలంటే నువ్వే ముందుంటావమ్మా. కల్పించిన కథలంటే చెవు కోసుకుంటావమ్మా, చెడు మాటల సభలంటే నువ్వే ముందుంటావమ్మా. విన్నదానికే కొసరే వేసి ఉన్నదాన్ని మార్చేసి, విన్నదానికే కొసరే వేసి ఉన్నదాన్ని మార్చేసి, కొండాలు చెప్పవద్దమ్మా జగడాలు పెట్టకు పెద్దమ్మా, కొండాలు చెప్పవద్దమ్మా జగడాలు పెట్టకు పెద్దమ్మా. ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి, మంచిగా ఉన్నోళ్లను చూస్తే కళ్ళెర్ర చేస్తావమ్మా, హెచ్చింపబడుతూ ఉంటే అపనిందలు వేస్తావమ్మా. మంచిగా ఉన్నోళ్లను చూస్తే కళ్ళెర్ర చేస్తావమ్మా, హెచ్చింపబడుతూ ఉంటే అపనిందలు వేస్తావమ్మా. వ్యంగ్యపు మాటలు కత్తులు దూసి చల్లగా గుండెను కోసి, వ్యంగ్యపు మాటలు కత్తులు దూసి చల్లగా గుండెను కోసి, గాయాలు చెయ్యవద్దమ్మా నోటికి ఉండాలి హద్దమ్మా, గాయాలు చెయ్యవద్దమ్మా, ఉండాలి నోటికి హద్దమ్మా. ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి దీక్షతో నడుము కట్టి ఇంటింట తలుపు తట్టి, దీక్షతో నడుము కట్టి ఇంటింట తలుపు తట్టి, యేసయ్య ఊసే చెప్పమ్మా, ఊరకనే ఉంటే తప్పమ్మా. యేసయ్య ఊసే చెప్పమ్మా, ఊరకనే ఉంటే తప్పమ్మా.